వస్తుందేమో సార్ మరి, ఎందుకంటే
స్కూల్కి ఏం
స్కూల్ బంద్ చేసుకుని
ఇప్పుడు అంటే సార్ చెప్పండి చెప్పండి.
ఒకటి ఏంటంటే అమ్మా, మీరు తప్పు మాట్లాడుతున్నారు. మీరు హిందూ అయ్యండి ఇట్లాంటి మాట్లాడడం చాలా తప్పు. అదే ముస్లిమ్స్ రంజాన్ అప్పుడు టోపీ పెట్టుకుని వస్తే ఆపుతారా? ఊరుకుంటారా?
ఖచ్చితంగా సార్, వాళ్ళు హిజాబ్ మేము అది వేసుకొని వస్తే స్కూల్ యూనిఫామ్ ప్రకారం అండి.
ఎవరు మీరేం మాట్లాడతారమ్మా? ఖచ్చితంగా మాట్లాడతారు. అమ్మాయి వినండి, బుర్కాలు తీపించేయండి.
అవునండి, బుర్కా లోపల ఎంట్రీ లేదు, వాళ్ళు హిజాబ్ కట్టినా కూడా లోపలికి ఎంట్రీ లేదు సార్.
గేట్ బయట చేపించి వస్తారా?
ఇది ఇక్కడ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఒకటే, పిల్లలకి మేము ఉంచడం ఒకటి సార్.
హ్యుమానిటీ గ్రౌండ్స్ వేరు అమ్మాయి వినమ్మా, అవన్నీ వేరు.
పిల్లల్ని సార్
దీక్ష వద్దనడం వేరు.
మీరు సారేంటి గోవర్ధన్ సార్ ఏంటి
దీక్ష వద్దనట్లేదు,
ఏమో మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
మీరు
దీక్ష వద్దనట్లేదండి.
వద్దని చెప్పలేదు దీక్ష వద్దని చెప్పలేదు
మీరు దాన్ని ఇది ఏమైపోయిందంటే ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి వెళ్ళేటప్పటికి వేరే అయిపోయింది.
అన్నా, యూనిఫామ్ స్కూళ్ళకు అలౌట్ కాగానే యూనిఫామ్ ఇది మాల బట్టలు తీసేయాలంట.
మేము చెప్పడం సార్ సార్ సార్
మళ్ళా ఇంటికి పోయిన తర్వాత మాల బట్టలు వేసుకొని పోవాలంట. ఇది ఎక్కడ రూల్స్ అన్న? ఇక్కడ
అసలు అట్లా అనలేదు సార్.
ఒకటి మేము
చెప్పండి మేడం, చెప్పండి
మంచి పెద్ద పెద్ద స్కూళ్ళలోనే లేదు. చెప్పండి, ఏం చెప్తా మాకేం మేము
వాళ్ళ మదర్ తోటి ఆయన కాన్వర్జేషన్ ఏంటంటే, అమ్మా ఇట్లా ఇబ్బంది ఉంది, పిల్లడు కలిసి కూర్చొని తినడము లేదా మధ్యలో పంపించడం అనేది స్టడీస్ ఇబ్బంది.
41 డేస్ లీవ్స్ ఇస్తారంట ఆయన.
మీరు
స్టడీస్ ఏమి ఇబ్బంది ఉన్నాయమ్మా?
నేను చెప్పే ప్రయత్నం చేశాను. అయితే స్కూల్ యాజమాన్యం చెప్పడం ఏంటంటే, లీవ్ శాంక్షన్ చేసి పిల్లవాడికి నోట్స్ ఇప్పించే ప్రయత్నం చేసి అతడు అప్డేట్ గా చదివేటట్టుగా చూడండి. ఎందుకంటే ఒక టీచర్ ఇప్పుడు మీరు మాలలో ఉన్నారంటే సాక్షాత్ మీరు ayyappa స్వామి అనేటటువంటి భావన మాలో కలుగుతుంది.
సారేంటి కార్పొరేట్ సార్ వచ్చింది.
అట్లాంటప్పుడు మేము కూడా దూరం ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒక టీచర్ స్టూడెంట్ రేషియో అనేది అక్కడ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అది టీచరుకి ఇబ్బంది అయిన విషయమై, పిల్లవాడు నలుగురితో పాటు కూర్చున్నప్పుడు, లేడీ టీచర్స్ తో ఉండే అవకాశం ఉన్నప్పుడు, లేదా వాష్రూమ్స్ లో 200 మంది పిల్లలు యూజ్ చేసేటటువంటి బాయ్స్ వాష్రూమ్ యూజ్ చేసే అవకాశం ఉన్నప్పుడు రకరకాలుగా మీ దీక్షలో కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి లీవ్ శాంక్షన్ చేస్తే మీకు ఓకేనా అనే కాన్వర్జేషన్ పేరెంట్కి వెళ్ళింది తప్ప వేరేది లేదు. అది మాట్లాడడానికి ఈరోజు వాళ్ళు వచ్చారు.
లేదు మేడం,
మేనేజ్మెంట్ ఇలా చెప్పారు, మీరు లీవ్ ఒప్పుకున్నారా
మేనేజ్మెంట్ ఎవరమ్మా? మేనేజ్మెంట్ ఎవరు?
గోవర్ధన్
అనేటటువంటి విషయాన్ని క్లారిఫికేషన్ గోవర్ధన్ రెడ్డి సార్.
మేనేజ్మెంట్ ఎవరండి?
అయితే అండి ఇప్పుడు ఈ విధంగా లేదు సార్,
ఉన్నారా?
ఉన్నారా?
మీరు ప్రిన్సిపాలా?
ఇందాక 8 to 8:40 వరకు
లేడా సార్? లేడా?
9:15 వరకు ఉన్నారు.
మీ మాటల కొన్ని ఏకీభవిస్తామ్మా, వాస్తవమే అది.
సార్.
కానీ అట్లేమన్నా ఉన్నప్పుడు టీచర్ని పక్క క్లాస్ పంపి ఇంకో టీచర్ని అపాయింట్ చేయండి.
అదే సార్. అయితే సార్ ఇప్పుడు
దీక్ష భంగం అంటే మీరు ఇవి అన్నారు, బాత్రూమ్లు అన్నారు.
ఆమె అట్లా అంటలేదన్నా, ఆమె అట్లా చెప్పట్లేదు.
సార్
41 డేస్ లీవ్ ఇస్తా, ఇంకోటి 41 డేస్ ఇప్పుడు మీకు దీక్షలనే ఉంటది. మీరు వెళ్ళి రావడానికి ఒక 4-5 డేస్ 1 వీక్ అనుకో.
సార్ ఇప్పుడు సరే సార్ సరే సరే చెప్పండి
మేడం వినండి, ఎంతసేపు మీరు చెప్పింది కదా, మేము చెప్పింది కూడా వినండి. వారం రోజులు మీరు శబరిమల వెళ్ళడానికి ఇంకో సంథింగ్ అలసిపోయి ఉండడానికి వారం రోజులు పడుతుంది.
గవర్నమెంట్
మినిమం ఒక 15 డేస్ పడుతుంది.
ఏ నేను ఉంటే మాట్లాడతాం, ఫోన్లో ఏం మాట్లాడతాం సార్?
15 డేస్ లీవ్ ఇస్తే మరి ఆయన ఏం చదువుకోవాలి మేడం?
రమ్మని చెప్పాను.
15 డేస్ కి లీవ్ ఇస్తారు.
ఉంటే రమ్మని మాట్లాడతాం.
లేదు మీరు వాట్సాప్ చేస్తా బుక్కులు ఇస్తా అంటున్నారు కదా.
ఈ రూల్స్ అని మాట్లాడితే మరి చాలా ఉన్నాయి. 20 ఏమేమి ఎంతమందికి ఫ్రీగా చదివిస్తున్నాడు అవన్నీ జీవో తెప్పించి కూర్చున్నాం మాట్లాడదాం. రూల్స్ మాట్లాడితే ఇప్పటి వరకు త్రివేణి స్కూల్ మీద మేమేం దృష్టి పెట్టలేదమ్మా.
అవునండి, ఎందుకంటే ఇక్కడ చెప్పండి చెప్పండి చెప్పండి.
తల్లిదండ్రులు మీరు ఇక్కడ అక్కడ అనకండి, ఇది హిందూ దేశం, అన్ని దీక్షలు తీసుకుంటాం. మీకేమైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఆ టీచర్ని మార్చండి. ఏదైనా ఉంటే నాకు అర్థమైంది మీరు చెప్పింది, ఒక 4-5 రోజులు ఇబ్బంది ఉంటుంది, టీచర్ని మార్చండి.
వాళ్ళు మార్చరన్నా, మనమే మార్చుకోవాలి.
అంతేగాని స్టూడెంట్ 40 రోజులు 50 రోజులు స్కూల్కు రాకుండా, స్కూల్ దగ్గర పాఠాలు టీచర్ దగ్గర పాఠాలు నేర్చుకోకుండా ఇంట్లో కూర్చొని దీక్ష చేసుకోవడం
అంటే మీ దీక్షా పద్ధతుల్లో ఇక్కడ జరిగేటటువంటి ఇబ్బంది ఏదైనా మీకు సమ్మతమే.
కరోనా టైంలో ఎలా అయిందో స్టూడెంట్స్ మీకు కూడా తెలుసు.
సమ్మతమే, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే మేడం, మేము ఒప్పుకున్నాం కదా
ఒక్కటే ఇబ్బంది అమ్మా, మీరు చెప్పిన ప్రకారం మేము అన్నిట్లలో ఒక్కటే ఇబ్బంది.
ఇప్పుడు
ఆ ఒక్కటి ఇబ్బంది కూడా టీచర్ని పక్క, టీచర్ 5 రోజులు టీచర్ని మార్చండి. అంతేగాని 40-50 రోజులు స్టూడెంట్ ని స్కూల్ రానియకుండా మీరు అడ్డుకుంటే
ఆ లక్ష బోర్డు కూడా పెడతారు మేడం.
సార్ ఇప్పుడు టీచర్ల టైం టేబుల్ సార్, వాళ్ళకి
మేము ఊరుకోము.
నెక్స్ట్ ఇయర్ మాల పడేయాలి, స్ప్రెడ్ అవుతుందంటే మార్నింగ్ ఫోన్ చూసినప్పుడు స్ప్రెడ్ అయితే మార్నింగ్
8 పీరియడ్ల టైం టేబుల్ మనం ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అది తెగదు.
మేడం.
మీరు
తెగదు
బోర్డు పెట్టారు.
ఆల్రెడీ
కాదమ్మా, స్టూడెంట్
డైలీగా మీటింగ్
మీరు చెప్పారు కదా అండి, స్టూడెంట్ వస్తాడు,
బరాబర్ వస్తాడు, స్టూడెంట్ బరాబర్ వస్తాడు.
డైలీగా మీటింగ్
మీరు బాత్రూమ్ అన్నారు,
మీకు
డైలీగా మేము మీటింగ్ చెప్తున్నాము.
అవన్నీ వాళ్ళు చూసుకుంటారు.
ఇవన్నీ మీరు సమ్మతమే అన్నప్పుడు అతడు కూర్చొనియండి, రానియండి.
బస్ బస్
మరి ఇంతసేపు ఏం మాట్లాడినా మేము మేడం? ఇంగ్లీష్ లో చెప్పినా, నేనేమో తెలుగులో చెప్పలే.
మీరు
నువ్వు
మేము 10 మంది
మాట్లాడదండి, మీరు
ప్రిన్సిపల్ మేడం కరెక్ట్ మాట్లాడు.
చెప్తున్నాం మేడం.
ఆహా,
మాట్లాడద్దు అట్లా,
ఒక్క నిమిషం, ఒక్క
నేను అట్లా చాలా తక్కువ
మీరు అట్లా మాట్లాడద్దు,
నిమిషం, ఆగమ్మా ఆగమ్మా
మాట్లాడుతున్నావు.
మీరు అట్లా
ఆగమ్మా.
మనకు కావాల్సింది క్లారిటీ వచ్చేసి
మాట్లాడద్దండి, మీరు అట్లా మాట్లాడద్దు.
మీకు అమ్మాయి
నేనేమంటున్నా?
ఇప్పుడు తను అర్థం చేసుకున్నారు, నేను ఏం చెప్తున్నాను మీరు అర్థం చేసుకోవట్లేదు అసలు.
తినమ్మా, మీకు ఒక్క నిమిషం ఆగమ్మా. అమ్మాయి అమ్మాయి మేడం ఒక్క నిమిషం ఆగమ్మా.
ఏం అర్థం చేసుకోలేదు? నేను తెలుగులో చెప్పినా.
తనకు తెలిసి నేను ఏం చెప్పే ప్రయత్నం చేశానో
అమ్మాయి మనకు
ఆహా, ఆమె
తను అర్థం
నచ్చకపోతే
చెప్పింది.
చేసుకున్నారు.
నెక్స్ట్ ఇయర్ మనం స్కూల్ మారుస్తాం.
ఆహా, ఆమె ఏం చెప్పింది చెప్తా నేను.
మరి ఇప్పుడు మీకు ఒకలాగా
ఏమన్నా మేడం మన ఇంట్లో వినండి మేడం, ఇంతసేపు చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి.
ఇప్పుడు ఆమె చెప్పింది వినండి అమ్మా,
మేడం ఫస్ట్
ఇంతసేపు చెప్పింది వింటున్నా.
ఒక్క నిమిషం ఆమె చెప్పింది.
సార్ నేను స్టార్టింగ్ నుంచి నేను ఇదే చెప్తున్నాను.
మేము అదే చెప్తున్నాం స్వామి. మేము
ఏం చెప్పినా?
మేము అదే చెప్తున్నాం కదా స్వామి అప్పటి
ఫస్ట్ రోజు నుంచి
ఏం చెప్పినా మేడం?
నుంచి.
ఈ పేరెంట్ కి కూడా అదే చెప్పాను.
ఒక పిల్లగాన్ని చూసి అంటే అందరూ మాల
ఈ మేడం
స్ప్రెడ్ అవుతుందంట స్కూల్లో, స్ప్రెడ్ అవుతుందంట.
వేసుకొని వీళ్ళని చూసి అందరు మాల వేసుకొని వస్తారట.
ఇప్పుడు లేదు మేడం, ఒక్క నిమిషం.
సార్ ఇంకొకటి చెప్తాను సార్.
ఒకటి హిందూ ధర్మాన్ని
సార్
ఒక మేడం చెప్తూనే ఉంటుంది, మనం వినాలి
విమర్శించడం అందరికి ఫ్యాషన్ అయిపోయింది,
సార్ అది ధర్మాన్ని
అంతే ఇక.
ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు తల్లిదండ్రులతో మీరేం
కాదండి, మీరు వినండి
మేడం ఒక నేనేమన్నా వినండి
మాట్లాడారో నాకు తెలియదు. ఏమ్మా ఏం మాట్లాడారు చెప్పండి.
సార్.
ఒక్క నిమిషం మీరు వినండి, మీరు ఆగండి.
సార్
ఆమె ఏం మాట్లాడి ఆయన ఏం
మేడం sir నేను
Madam, she is not the parent, she is the parent.
Okay.
First వచ్చిన నేను ఫస్ట్ డే పంపించిన రోజు నేను లంచ్ తీసుకొని వస్తే మేడం కలవమని ఆప్షన్ చెప్పిండు. మేడం కలిసిన నాకు మేడం ఏం చెప్పింది, లైబ్రరీ రూమ్ లో కూర్చోబెట్టి లంచ్ చేపిస్తా, కానీ యూనిఫామ్ వేసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అన్నది. లేదు మేడం నేను చెయ్యను, నాకు స్టడీ కన్నా నా కొడుకే ఇంపార్టెంట్ నాకు అని చెప్పి నేను కొద్దిగా బాధపడితే మేడం అర్థం చేసుకుంది. సరే 1 వీక్ దాకా నన్ను చేయలేదు.
అర్థం చేసుకోలేమన్నా నేను
స్టడీ కన్నా దీక్ష ఇంపార్టెంట్ అనుకున్నాం.
అన్నదమ్మా అని
ఇంపార్టెంట్ అంటే తను అర్థం
మేడం చెప్పింది మళ్ళీ.
ఆమె చెప్పండి, ఆమె చెప్పండి.
చేసుకుంది. అర్థం చేసుకున్న తర్వాత మేడం నాకు కలవలేదు. మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్ చెప్పారు తన గురించి నాకు. ఈ మేడం తోటి ఒక 2 టైమ్స్ కలిసిన వచ్చి ఈ మేడం పిలిచింది. పిలిచినప్పుడల్లా ఏం చెప్తారు, ఇప్పుడు ఈ పాప వేసిన తర్వాత ఇంకొక పాప వేసిందంట. పాప వేసినప్పటి నుండి ఇంక ఎక్కువ అయిపోయింది కోర్సు.
స్ప్రెడ్ అవుతుంది క్లాస్ మొత్తం.
అంతసేపు అయితే అర్థం చేసుకుంది మేడం, అర్థం చేసుకుంది. ఇక ఇప్పుడు ఏమంటుంది, స్ప్రెడ్ అవుతుంది, ఒకరి ద్వారా ఒకరు స్ప్రెడ్ అవుతుంది.
అంటే కావాలి మేము డైరీలో నెక్స్ట్ ఇయర్ రావడం స్కూల్ మానేస్తామని
నాకు వారం వారం కిందనే ayyappa స్వామి టెంపుల్లో చెప్పిండమ్మా, ఇట్లా టీచర్ ఇట్లా స్కూల్లో త్రివేణి పబ్లిక్ స్కూల్ ఇబ్బంది పెడుతున్నారు, దీక్ష చేస్తున్న వాళ్ళను రావద్దంటున్నారు అంటే కంప్లీట్ గా అట్లా ఇంకా గట్టిగా అన్నప్పుడు నాకు చెప్పండి అని చెప్పిన.
ఇబ్బంది పెట్టడం కాదు సార్, మళ్ళీ మీరు అదే అది కరెక్ట్ కాదు సార్. ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాదు.
మేడం ఎంతసేపు ఉన్నా మీది మీరే చెప్పుకుంటారు కానీ మాది మాత్రం వినరు మీరు.
లీవ్ మేము లీవ్ ఇచ్చి పిల్లవాడి స్టడీస్ దెబ్బతినకుండా చూస్తున్నాము.
మీరు చెప్పిరమ్మా, ఇంతకుముందు చెప్పారు లీవ్ ఇవ్వడము.
ప్లస్ ఇది చెప్పడం జరిగింది. ఇంకొకటి, ఈ మేడము ఆమె అట్లా చెప్పిన తర్వాత నెక్స్ట్ మాట నేను ఏమన్నా అనేది చెప్తలేదా?
నెక్స్ట్ ఏమన్నదమ్మా చెప్పండి అది కూడా.
అరే అరే ముందు నేను పిలిచింది హెల్ప్ చేసిందన్నావు కదా
టైం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పిన కదా మేడం, లైబ్రరీ రూమ్ లో కూర్చోబెట్టి నేను భోజనానికి సపరేట్ పెడతాను చెప్పిన కదా.
సపరేట్ గా కూర్చోబెట్టి భోజనానికి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి అర్థం చేసుకున్నాను.
అందరితో పాటు తినకుండా సపరేట్ తినబెడతా అని చెప్పింది.
ఒకటి రెండు మీరు మీకు ఇంకా ఒక్క నిమిషం మేడం, ప్రిన్సిపల్ గారు ఒక్క నిమిషం, బరాబర్ వస్తాం.
ఇప్పుడు ఇట్లా ఇది ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు
హిందువుల మీద దాడి జరిగితే బరాబర్ వస్తాం.
సార్ రావచ్చు.
హిందూ దీక్ష, ఒక్క నిమిషం అమ్మా,
హిందువుల మీద దాడి కాదండి ఇది.
రాంగ్ ట్రాక్ లోకి ఎందుకు వెళ్తున్నారో అర్థమైంది.
హిందూ దీక్షల మీద కూడా దాడి చేస్తే బరాబర్ వస్తాము.
సిలబస్ గురించి.